డబ్బు అనారోగ్యం ఉద్యోగం వ్యాపారం అప్పులతో బాధపడుతున్నారా మీకోసమే మానిఫెస్టింగ్ మీర్ ఆక్యుల్స్ డేస్ ప్రోగ్రామ్ నమస్తే అమ్మ గారు నమస్తే జయ ఈ నెల ముప్పైన మనకి అక్షయ తృతీయ ఉంది ప్రతి సంవత్సరం మాట్లాడుకుంటూనే ఉంటాం పండుగలతో పాటు అక్షయ తృతీయని కూడా కలిపిస్తాం అమ్మ గారు మనం లిస్టులో కదండి అవును ఏం చేయాలి ఇదే క్వశ్చన్ అడగాలేమో సార్ నేను అక్షయ తృతీయ అనగానే ఫస్ట్ చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా బంగారం కొనుక్కోవాలి బంగారం కొనాల్సిందే అనే ఒక ఆలోచనకు వచ్చేసామండి అవునమ్మా హోరెత్తిచ్చేస్తుంటే హోరు నువ్వు కాసేపటికి అవుతాం భ్రమర కీటక న్యాయం అని ఒక న్యాయం ఉంది భ్రమరాలు ఓ పురుగుని తెస్తాయిట అగుంది తెస్తుంది దాన్ని ఓ చోట పెడుతుంది పెట్టి దాని చుట్టూ దగ్గర అని తిరుగుతుంది అవును కాసేపు తిరిగాక ఈ కీటకం తను కూడా భ్రమరా అయిపోయాను కూడా తను కూడా తిరగడం మొదలు పెడుతుంది అట్ల అయిపోయింది మన పరిస్థితి కొనుక్కోకపోతే మీ జీవితాలకు నిష్కృతి లేదో బంగారం కొనకపోతే ఎలాగో అని ఇప్పటికి పది పన్నెండు సంవత్సరాలుగా ఈ బంగారు దుకాణదారులు అందరూ మనల్ని హోరెత్తిచ్చి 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 మధ్యలో ప్రవచనకర్తలు మధ్యలో జ్యోతిష్యవేత్తలు ఇంకా ఎవరో ఇన్ఫ్లుయెన్స్ నేను కొన్నాను నువ్వేం కొన్నావు అని డైలాగులు ఫ్రెండ్స్ వాళ్ళు వీళ్ళు అక్షయ తృతీయకి పోనీ మళ్ళీ ఆ రోజే బజార్ వెళ్తే కుదరదు ముందు బుక్ చేసుకోండి ఆ రోజున డెలివరీ తీసుకోండి అని బోల్డని వెసురు ఆఫర్లు అసలు ఈ రోజు ఏం కొనుక్కోవాలి అసలు అక్షయ తృతి అంటే ఏమిటో ఎవరికైనా తెలిసేమో చెప్పు ఇప్పుడు దాకా విన్నావా నువ్వు విన్నావా వినలేదు ఎవరు వినలా ఏమిటి అక్షయ తృతీయ రోజు ఏమైంది ఏమిటి ఉంది స్పెషల్ స్పెషల్ థింగ్ ఎవరికి తెలియదు కానీ అది బంగారం కొనుక్కునే రోజుగా మాత్రం ప్రఖ్యాతి పొందింది అంతే అలా ఎక్కిచ్చేసారు మన తలల్లోకి బంగారం కొనకపోతే వచ్చిన కొంప మనకి ఏమీ లేదమ్మా ఏమీ లేదు హాయిగా ఉండండి నేను ఒక్కసారి కూడా కొనలేదు ఒక్కసారి కూడా కొనలా నేను నాలాంటి వాళ్ళు బోల్డ్ మందు ఉన్నారు ఈ కొనకపోతే కుదరదనే పాయింట్ పెట్టుకుని ఇలాంటి ఒక రోజు వచ్చినప్పుడైనా కొనుక్కుంటాం కదా అని అలా ఇది వరకు శ్రావణ మాసం బంగారం కొనాలనే వాళ్ళు చేయాలి కనీసం ఆ రూపంలో అయినా ఆడపిల్లలకి కాస్త బంగారం ఏర్పడుతుంది అని ఓ కాసు ఒక్క గ్రామో అరగ్రామో అయినా బంగారం చేరుస్తామని అది ఆ చేరుస్తామని కాస్త మేము అమ్ముదాం అనుకుంటున్నారు వాళ్ళు మీరు చేరుద్దామనుకోవటం కాదు ఇది పాయింట్ ఏదో కొనకపోతే కుదరదు అన్నీ ఉన్నవాళ్ళు కూడా ఈ రోజును కొనుక్కుని తీరాల్సిందే లేకపోతే కొంఫొని పోతుంది మీ ఇంట్లో ఉన్నదే అక్కడికి పోదు ఇంటో ఉన్నది మీ ఇంటోనే ఉంటుంది మీ జాతక లక్షణాలు బట్టి పోతుంది కానీ అక్షయ తృతి నాడు కొనకపోతే బంగారం నడిచి వచ్చి కాళ్ళు వచ్చి వెళ్లిపోతుంది అలాంటివి ఏమనుకోకుండా ఏం జరగదు అట్లా ఆ భయాలన్నీ మానేయండి మొదట ఇలా మనం ఇతరుల చేతిలోకి వెళ్ళిపోతున్నామని మనకి ఎప్పటికైనా అర్థమవుతుందా జయ ఇప్పుడు ఎలా అంటే ఇప్పుడు ఇందులో మనం కూడా ఉన్నాం అందరం ఉంటాం అంతే ఏదో ఒకటి బాగుంది ఇది బాగుంది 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 అని చెప్తాం విన్న ఇప్పుడు మనం ఏదో చీరలు చూపించాము పోతారు కొనుక్కుంటాం అంతే కొనుక్కోపోతే కుదరదనే పాయింట్ ఉండకూడదు అంటా నేను అందులో నువ్వు చీరలు చూపించు నగలు చూపించు నచ్చితేనే చెయ్యంటారు నచ్చితే కొనుక్కో అవసరం అవసరం నీకు కావాలంటే కొనుక్కో అది ఈ రోజున కొనకపోతే నీకు కుదరదనే పాయింట్ లేదు అసలు అది లేదు ఈ రోజున పరశురామ జయంతి పరశురాముడు పుట్టాడు అక్షయ తృతీయ రోజు ఈ నార్త్ ఇండియాలో ఇంకా చాలా విషయాలు చెప్తారు ఈ అక్షయ తృతీయ రోజునే పాండవులకి సూర్య భగవానుడు అక్షయ పాత్ర ఇచ్చాడు ఆ అక్షయ పాత్ర తోటే వాళ్ళు వనవాసంలో ఉన్న నాళ్ళు భోజనం చేశారు వచ్చిన వాళ్ళందరికీ భోజనం పెట్టారు దాని మీద ఒక కథ చెప్తారు కదా దూర్వాస మహాముని వచ్చాడు భోజనానికి వస్తామన్నాడు అవునవును అప్పుడేమీ ఆహారం లేదు ఏం చేయాలి పాత్ర తుడిచి ఆవిడ తిని పాత్ర తుడిచాక ఇంకా మళ్ళీ అందులో నుంచి పుట్టదు అప్పుడు కృష్ణ పరమాత్మ వచ్చి ఏదైనా తడి ఒక మెతుకైనా ఉందేమో చూద్దామంటే ఒక చిన్న ఎండిపోయిన ఆకో మెతుకో ఉంటే ఆ దీస ఆయన నోట్లో వేసుకుని సర్వభూత శాంతి చేశాడు దాంతోటి ఆహారం కోసం అలమటిస్తూ వచ్చిన దూర్వాసుడు తదితరులందరికీ పొట్ట నిండిపోయింది తేనుపులు తీస్తూ వెళ్లిపోయారు వాళ్ళ పొట్ట నిండిపోయింది కాబట్టి భగవంతుడు తిన్నాడు కాబట్టి అందరి పొట్ట నిండిపోయింది ఆ అక్షయ పాత్ర ఈ రోజున ఇవ్వబడిందని ఒక కథ ఓకే అయిందా ఇంకా చెప్దాం భగవానుడు మహాభారతం రాయదలుచుకున్నప్పుడు వినాయకుడిని ఘంటం పట్టమని అడిగాడు విఘ్నేశ్వరుడే ఘంటం పట్టి రాశాడు ఆ ఘంటం పట్టి మొదట మహాభారతాన్ని స్టార్ట్ చేసిన రోజు అక్షయ తృతీయ అని ఒక కథనం ఉంది ఓహో ఇంకా ఉన్నాయి కథలు ఇంకొకటి చెప్తాం మన కుచేలుడు శ్రీకృష్ణ పరమాత్మని దర్శించడానికి వెళ్ళాడు తన ఇంట్లో గుప్పెడు ముక్కిపోయిన పాత అటుకులు పట్టుకెళ్ళాడు చిన్నప్పుడు ఆ కృష్ణుడికి పెట్టాల్సిన అటుకులు తను తినేసి తినేసాడని ఆ అటుకులు తెచ్చి రుణం తీర్చుకున్నాడని కథ చెప్పుకుంటారు అవును కాదు అవన్నీ పుట్టినయి కథలు ఆ ఈ అటుకులు తీసుకుని కుచేలుణ్ణి అనుగ్రహించిన రోజు అక్షయ తృతీయ వైశాఖ తదియ అని చెప్తారు ఎన్ని కథలున్నాయి కథలున్నాయి ఏ కథైనా మనం చెప్పుకుంటామా తెలుసుకుంటామా బంగారం కొనే కథ మాత్రమే తెలుసుకుంటున్నాం ఈ రోజు చాలా మంచిది విశేషమైనది అసలు బేసిక్గా వైశాఖ మాసమే దానానికి మంచి కాలం వైశాఖంలో గొడుగు చెప్పులు మంచినీళ్ళు నెయ్యి వీట్లలో ఏవి దానం చేసినా మామిడి పళ్ళు విసినికర్రలు దానం చేసినా మంచి ఫలితం లభిస్తుంది ఫలితం అంటే అదేమిటో వచ్చి మీకు పడిపోతుంది అనుకోదు మంచిది ఎండాకాలం కదా ఇప్పుడు మంచినీళ్ళ నీటి కుండ మంచినీళ్ళ చెంబు నిండా నీళ్లు పోసి ఇవ్వటం జలపాత్ర దానం చేయటం విశేషము ఇందులో కొనుక్కోటం పాయింట్ కాలేదు లేదు ఇచ్చే పాయింట్ ఉంది దానం అంటే కొనుక్కునేది కాదుగా ఇచ్చేది ఇచ్చేది కదా మంచినీళ్ళు కుండ ఎవరికైనా ఇవ్వాలనుకున్నారు పని మంచిగా ఒక కొని పెట్టండి ఈ రోజున ఒక చుక్క నీళ్ళు పోసి చేతిలో పెట్టండి పని చేస్తుంది బ్రాహ్మడికే దానం చేయాలని లేదు ఎవరికైనా చెప్పులు కొనిపెట్టవచ్చు ఇప్పుడు ఇందులో విద్యాదానానికి అవకాశం కూడా ఉంది ఈ వైశాఖంలో వైశాఖ శుద్ధ చదివినాడు ఎవరికైనా ఫీజులు కట్టచ్చు ఎవరికైనా విద్య చదువుకునేందుకు అవకాశం ఇప్పించవచ్చు స్కాలర్షిప్ ఇవ్వచ్చు నేను చదివిస్తానని మాట ఇవ్వచ్చు ఎవరికైనా పాఠం నేను ఇవాళ నుంచి స్టార్ట్ అని ముప్పయో తారీఖు పాఠం మొదలు పెట్టచ్చు సూపర్ వీటన్నిటికీ మంచిది దీంతో పాటు వ్యాపారానికి అనువైన రోజు ఇది కొత్తగా ప్రారంభించవచ్చు ఏదైనా కొత్త వస్తువు కొనుక్కోవచ్చు మీ దగ్గర లేనిది ఉండి మన దగ్గర చాలా మూలుగుతుంటే బంగారం మళ్ళీ కొనుక్కోవాల్సిన పని లేదు మీకు అవకాశం ఉంటే కొనుక్కోవచ్చు దానికోసం అప్పులు చేయక్కర్లేదు ఇంట్లలో ఇళ్లలో గొడవలు పడక్కర్లేదు పిల్ల పెళ్లి జ్యేష్ఠంలో ఉంది వైశాఖంలో స్టార్ట్ చేస్తే తృతీయ నాయుడు మొదలుపెట్టి కొనుక్కోండి మంచిది ఓకే అంతేగాని ఈ రోజున కొనుక్కోపోతే నిష్కృతి లేదనేది బాయింట్ అయితే లేదు ఈ పర్టికులర్ రోజున మీరు ఆహార దానం కూడా చాలా మంచిది ఇవన్నీ ఇచ్చేవే కానీ తెచ్చుకునేవైతే కాదు మీరు తృతీయ నాడు మంచిది ఏదైనా వస్తువు కొనుక్కుంటే మంచిది అంటే బంగారమే కాదు మీకు ఇంట్లో ఉపయోగపడే ఏ వస్తువునా కొనుక్కోవచ్చు మీరు మంచినీళ్ళు కొండ కొనుక్కోవచ్చు ఓ స్టీల్ గిన్నె కొనుక్కోవచ్చు ఓ జత బట్టలు కొనుక్కోవచ్చు ఎవరికైనా జత బట్టలు కొనుపెట్టచ్చు ఒట్టి బంగారపు కొట్లనే మనం ఎందుకు ఉద్ధరిస్తున్నాము అంత లేదు మరి మీరు చేయదలుచుకుంటే చేసుకోండి కానీ చేయకపోతే కుదరదు అనే పాయింట్ అసలు లేనే లేదు ఓకే ఆల్రెడీ మన దగ్గర చాలా ఉంది ఈరోజు మంచి రోజు కాబట్టి ఏదో కొంటున్నాం అంటే మంచి రోజు కదా ఎవరికైనా సహాయం చేయొచ్చుగా ఎవరికైనా కావాల్సింది కొనిపెట్టచ్చు కదా ఎంత సంతోషాన్ని అది అక్షయ తృతి రోజున ఏ మంచి పేరు చేశామో సోషల్ మీడియాలో పెట్టండి అమ్మా ఇన్ఫ్లుయెన్స్ అంతా అంతాను ఇవాళ ఈ మంచి పని చేస్తున్నామని వాళ్ళు తృతీయ ఇవాళ చాలా మంచి రోజు నేను వీళ్ళకి ఇది ఇచ్చాను అంతే మా ఇంటి దగ్గర ఎవరో ఉన్నారు పాపం వాళ్ళు పేదవాళ్ళు చెప్పులు గిప్పులు బాగా కొనుక్కోలేదు ఇంటి పదికి చెప్పులు కొనుపెట్టండి అలాంటివి చేయంటమ్మా బంగారం కొనుక్కుంటే కొనుక్కోండి మీ ఓపిక అది కొనుక్కోతే కుదరదనే భావాలని మాత్రం దయచేసి దయచేసి పెంపొందించుకోవద్దు పెంపొందించద్దు కూడా మంచి పని చేయండి ప్రతి పర్వదినము మంచి పని చేయటం కోసం చెప్పబడింది దీంట్లో భగవద్ధ్యానం లక్ష్మీ పూజ చేసుకోవచ్చు విష్ణు పూజ చేసుకోవచ్చు శివారాధన చేసుకోవచ్చు ఏ ఆరాధన కుదిరితే ఆ ఆరాధన చేసుకోవచ్చు రోజు చేసుకునే పూజ ఇంకొంచెం చక్క పాయసం చేసి నివేదన చేయండి పప్పులో పెసరపప్పు ఏదో ఈ కాలానికి ఎండాకాలం కదా పెసరపప్పు కొని తలా ఒక నాలుగు తర ఒక కేజీ ఇవంటి పని వాళ్ళకో ఎవరో ఒకళ్ళకి ఎవరికైనా చక్క స్వయం పాకం ఇచ్చుకోండి బ్రాహ్మణికి ఇస్తే మంచిదని మీకు నమ్మకం ఉంటే అలానే చేయండి చక్క స్వయం పాకం ఇవ్వండి ఎంతో బాగుంటుంది ఎవరికైనా హెల్ప్ అవసరం చదువుకునే పిల్లలు ఉన్నారు లేదా ఏదైనా ట్రస్ట్ వాళ్ళు పిల్లల్ని చదివిస్తారు వాళ్ళకే ఇవ్వండి ఈ రోజున అక్షయ తృప్తి రోజున ఇవ్వదలుచుకున్నాను నేను దానం చక్కగా డబ్బులు పంపించేయండి హ్యాపీగా ఉంటుంది మీ వల్ల ఇంకొకళ్ళు బాగుపడతారు కూడా ఎందుకు ఈ బంగారపు నిలు పైగా ఇప్పుడు లక్ష రూపాయల దాకా పోయినట్టుంది గోల్డ్ కొనుక్కోవాలి మనకు అవసరమే పాయింటే కాకపోతే కొనుక్కోపోతే కుదరదనే ధోరణెందుకు అంటాను నేను అది కదా ఇలా ఆలోచించండి దయచేసి అక్షయ తృతీత ఈ నెల ముప్పై తారీఖు తృతీయ చాలా మంచి రోజు ఈ రోజున ఏదైనా మంచి పని చేస్తే అది ఎక్కువ అవుతుంది ఈ బంగారం కొనుక్కునేది ఎందుకు పెరగటం కోసం మీరు సహాయం చేయండి పెరుగుతుందిగా అది కదా కావాలి పుణ్య బలం పెరుగుతుంది మీకు మీ పుణ్య బలాన్ని పెంచుకోండి అదైతే మనతో పాటు మన వెనకాల వస్తుంది రావు మన వెనకాల జనాలు పంచుకుంటారు వాటిని అది పెంచు పంచుకోబడుతూ ఉంటుంది కదా దానికి వెళ్ళద్దు దీనికి వెళ్ళండి చక్కగా సహాయం చేయండి దానం చేయండి పూజ చేసుకోండి దేవాలయ దర్శనం అత్యద్భుతమైనది దేవాలయ దర్శనం చేయండి పుణ్యం పెరిగిందా మనకి అవి పెరుగుతాయి అంతే కదా ఇలా ఆలోచించండి సో ధర్మగల్ నమస్తే నమస్తే జీ